Hallelujah, hallelujah.
అందరికీ వందనములండి. ఈరోజు 7వ తారీఖు బుధవారం ఉదయకాల సమయంలో దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్దామంటే ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు, ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ముఖ్యంగా విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువ జాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాటి ప్రకారం బ్రతుకుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించండి. ఆకలితో ఉన్న వారికి ఆహారం సిద్ధపరచండి. వస్త్రహీనులై ఉన్న వారికి వస్త్రములు సిద్ధపరచండి. అలాగే హాస్పిటల్లో రోగులై ఉండి ఇబ్బందులు పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని అందరికీ నాయన మీరే ఆదరణ దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఇప్పుడు వాక్యం ధ్యానిస్తూ మీరే మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామం ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి. ఈరోజు ఈ ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు కనుక మనము దేవుని యొక్క మాటలను ధ్యానిద్దామండి. ప్రతి ఒక్కరిని కూడా చాలా జాగ్రత్తగా దేవుని యొక్క మాటలను ధ్యానిద్దాము. దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడం వల్ల మనకు కలిగే లాభం ఏంటంటే, ఆయన నిన్ను కాపాడతాడు. ఆయన తన రెక్కల కింద నిన్ను కాపాడతాడు. ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు. నేను నిన్ను ఘనపరుస్తాను అని వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. ఒకసారి 91వ కీర్తన 14 వచనాన్ని ఒకసారి మళ్ళీ చదువుతున్నాను. అదే వచనం మనం ధ్యానిస్తున్నాం కనుక, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమల్లో నేను అతనికి తోడయుందును. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఇక్కడ మీరు ఈ మాటలు బాగా పరిశీలన చేస్తున్నప్పుడు మనం దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకటం వలన కలిగే లాభం, దేవుని యందు నమ్మకం ఉంచి ఆయన నామాన్ని ఎరిగి ఆయన్ని ఘనపరిచే విధంగా మనం బ్రతకడం వల్ల కలిగే లాభం మనం ఆల్రెడీ పరిశీలన చేస్తున్నాము. ఎవరు ఆయనను గొప్పగా ప్రేమించింది అని మనం ఆలోచించినప్పుడు దానియేలు గ్రంథంలోకి వెళ్ళాం. చరణం వచ్చేయండి. దానియేలు గారి గ్రంథము 3వ అధ్యాయం. దానియేలు గారి గ్రంథము 3వ అధ్యాయం చదువుతున్నప్పుడు ప్రియమైన దేవుని వల్ల ముగ్గురు భక్తులు మనకు కనిపించారు ఇక్కడ. ఈ ముగ్గురు భక్తుల పరిస్థితి ఏంటంటే, ఆ రాజ్యంలో వారికి ఒక స్థానాన్ని అయితే రాజుగారు కల్పించారు. కల్పించి రాజుగారు ఒక తీర్మానం చేశాడు. అక్కడ ఏం చేశాడంటే, ఇదిగో నేను ఒక విగ్రహాన్ని నేను చేస్తున్నాను, ఆ విగ్రహానికి మీరు ఏం చేయాలంటే, నేను ఒక మ్యూజిక్ ప్లే చేసినప్పుడు ఇదిగో ఈ పలానా సమయంలో మీరు వచ్చి అది వినబడినప్పుడు మీరు సాగిలు పడాలి, నమస్కరించాలి అని ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఒకవేళ అలా చేయని పక్షంలో వారిని ఎవరైతే నమస్కరించారో, ఎవరైతే సాగిలు పడరో వారిని మండుచున్న అగ్నిగుండంలో వేసేస్తారని ఒక శాసనాన్ని రాయడం అనేది జరిగింది. ప్రేమ దేవుని వాళ్ళ అందరూ ఆ యొక్క రాజ్యంలో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ చేయవలసిన పని ఏంటంటే, ఆ యొక్క విగ్రహానికి 60 మూరల ఎత్తు 6 మూరల వెడల్పు ఉన్న విగ్రహానికి నమస్కరించాలి అన్న ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఆ ఆజ్ఞ ప్రకారంగా ఎవరైనా బ్రతకాలి, ఎవరైనా ఆ ఆజ్ఞను పాటించాలి. అది రూల్, తప్పలేదు అది. ఎందుకంటే రాజుగారు పెట్టిన రూల్ కాబట్టి ఆ రూల్ ప్రకారంగా ఎవరైతే వెళ్తారో వారు రాజుగారి యొక్క గొప్ప పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, రాజ్యంలో జరిగేది ఏంటంటే, అందరూ వస్తున్నారట, అందరూ నమస్కారం చేస్తున్నారట, అందరూ సాగిలు పడుతున్నారట. కానీ ముగ్గురు వ్యక్తులు వాళ్ళు రావట్లేదు, వాళ్ళు నమస్కారం చేయట్లేదు. ఇప్పుడు వాళ్ళ గురించి రాజుగారి దగ్గరికి అక్కడ ఉన్న వాళ్ళు తీసుకువెళ్ళి అన్నారట, అయ్యా మీరు ఒక శాసనాన్ని స్థిరపరిచారు కదా, మీరు చెప్పిన మాట వినట్లేదు, మీరు ఒక అధికారులు ఇచ్చారు ముగ్గురికి, ఆ ముగ్గురు కూడా మీ మాట లెక్క చేయట్లేదు, మీరు దేవతలు పూజ చేయమన్నా పూజ చేయట్లేదు, మీరు ప్రతిష్ఠించిన ఆ యొక్క విగ్రహానికి నమస్కారం చేయట్లేదు, మీ మాట లెక్క చేయట్లేదు. ఈ మాట వినేసరికి మడుచున అగ్నిగుండం పక్కన పెట్టండి, ఈయనలో ఒక మంట రేగింది, ఈయనలోనే ఒక అగ్నిపర్వతం పగిలిపోయింది. వెంటనే వాళ్ళని తీసుకురండి అని చెప్పినప్పుడు వాళ్ళు పట్టుకుని తీసుకొచ్చేసారు. ఎవరిని? షద్రక్, మేషక్, అబేద్నెగోని పట్టుకుని తీసుకొచ్చిన తర్వాత అప్పుడు రాజుగారు డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, ఏంటయ్యా మీరు చేసిన పని, మీరు మంచోళ్ళు కదా, మీరు నా మాట వింటారు కదా, అందుకే మీకు అధికారం ఇచ్చాను కదా, ఇదిగో మీకు జాబ్ ఇచ్చాను కదా, మరి నేను చేయమన్న పని మీరు ఎందుకు చేయట్లేదు, నేను చెప్పిన పని ఎందుకు చేయట్లేదు, ఈ విగ్రహాన్ని ఎందుకు మీరు నమస్కరించట్లేదు, ఎందుకు మీరు సాగిలు పడట్లేదు అని ఖండితంగా ఖచ్చితంగా అడిగేశాడు రాజుగారు. ఒకవేళ మీరు కానీ అలా చేయకపోతే ఇదిగో మీకు ఒకవేళ తెలియదేమో, మీకు వీళ్ళు చెప్పలేదేమో, ఆ యొక్క దూత వచ్చినప్పుడు మీరు ఆ మాట వినలేదేమో, మీరు ఒకవేళ నమస్కరించకపోతే, మీరు ఒకవేళ సాగిలు పడకపోతే ఇదిగో అగ్నిగుండం ఒకటి ఏర్పాటు చేశాను, ఎవరైతే నీ చెప్పిన మాటకు వ్యతిరేకంగా ఉంటారో, నీ చెప్పిన మాట వినరో వాళ్ళని అగ్నిగుండంలో పడేస్తాము.
వారు చచ్చిపోతారు. ఒకసారి మీరు జాగ్రత్తగా ఆలోచించండి. మీరు మంచోళ్ళు, చచ్చిపోకూడదు, నా మాట వినండి అని రాజుగారు చెప్పినప్పుడు వెంటనే మాటలు అయిపోయిన తర్వాత రాజుగారితో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మాట్లాడుతూ అన్న మాటను మనం ఒకసారి మళ్ళీ జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళిపోదాం. ప్రియమైన దేవుని వాళ్ళరా, 16వ వచనం, షద్రక్, మేషక్, అబేద్నెగోలు రాజుతో ఇలాగ చెప్పిరి. 3వ అధ్యాయం 16వ వచనం, నెబుకద్నెజరు, చూడండి, పేరు పెట్టి పిలుస్తున్నారు రాజుగారిని. ఎందుకంటే ఎలాగా మనం నమస్కరించం, ఎలాగా మనం సాగిలపడం, ఎలాగ వీళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ ఆడేస్తారు? అగ్నిగుండంలో ఆడేస్తారు. కానీ నా దేవుని పౌరుషం, నా దేవుని యొక్క ఉన్నతమైన స్థితిని ఇక్కడ వీళ్ళకి చూపించాలి అన్న ఒక పట్టుదల వాళ్ళ ముగ్గురికి ఉంది. అందుకే వాళ్ళు మాట్లాడుతున్నారు. నెబుకద్నెజరు ఏమన్నారంటే, ఇందుని గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు చింత లేదయ్యా, మాకేం చింత లేదు. ఎందుకంటే మేము నమ్ముకున్నవాడు గొప్పవాడు అన్న విషయాన్ని చాటి చెప్తున్నారండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు క్రీస్తు నమ్ముకున్న మీరు అటువంటి సాక్ష్యము కలిగి జీవించగలుగుతున్నారా అని ఈరోజు ఉదయకాల సమయాన్ని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీరు మామూలు కాదండి, దేవుని పిల్లలు, దేవుని కుమారులు కుమార్తెలు. మీకు పౌరుషం ఉండాలి మంచి చేయడానికి, అనేకులకి సహాయపడడానికి, అనేకులు దేవుని వైపు నడిపించడానికి. నువ్వు దేవుడి కుమారుడు, దేవుడి కుమార్తెవు. లోకంలో పడిపోయి, లోకాశలో పడిపోయి, లోకంతో కనెక్షన్ వేసుకుని లోకంలో ఉన్న వాటికి వెళ్ళడానికి కాదయ్యా నిన్ను దేవుడు నిర్మించుకున్నది. అనేకులు దేవుని వైపు నడిపించడానికి, అనేకులకు సహాయపడడానికి, అనేకుల్ని మంచి మార్గంలో నడిపించడానికి ముందు నువ్వు మంచి మార్గములో నడవాలి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు ఈ బైబిల్ పట్టుకుని వెళ్తున్న ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు కూడా నువ్వు లోకాన్ని ప్రేమించకూడదు, లోకంలో ఉన్న వాటి గురించి ఆశపడకూడదు. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుటము. కాబట్టి నువ్వు లోకానికి దూరంగా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి. అనేకులు లోకం నుంచి దూరం చేసి వాళ్ళని దేవునికి దగ్గర చేయాలి. అలాంటి పని నీకు అప్పగిస్తే నువ్వే లోకానికి కనెక్ట్ అయిపోతున్నావు. బైబిల్ పట్టుకుని నువ్వే లోకంలో ఉన్న వాటి వైపు చూస్తున్నావు, నువ్వే లోకాన్ని చూసి ఆశపడుతున్నావు, సినిమాలు అంటున్నావు, షికారులు అంటున్నావు, అదంటున్నావు, పార్టీలు అంటున్నావు, రెస్టారెంట్లు అంటున్నావు. నైట్ నిద్ర ఉండదు, పగలేమో లేవు, అసలు ప్రార్థనే ఉండదు, నీ జీవితానికి ప్రార్థనే లేదు, నీ ముఖానికి బైబిల్ చదవడం కూడా ఉండదు. నొప్పిగా ఉంది కదా, నొప్పిగా ఉంది కదా, అవును, రేపు పొద్దున ఇంకా నొప్పిగా ఉండదు సత్తే. ఇక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. మంచి మార్గంలో నడవమని నీకు దేవుడు చెబుతూ ఉన్నప్పుడు మంచి మార్గంలో వెళ్లకుండా చెడ్డ మార్గంలో వెళ్తున్నావే.
అర్ధరాత్రి వరకు సెల్ ఫోన్ పట్టుకుని చూడవలసిన పని ఏంటి? ఏ బైబిల్ చదవచ్చుగా, ప్రార్థన చేయొచ్చుగా. అబ్బే, అలాంటి ఆశలు మాకు లేవండి, అలాంటి కోరికలు మాకు లేవండి, అలాంటి తలంపులు మాకు లేవండి. ఇదిగో ఎప్పుడు సెల్ చూడడము, అక్కలేని చెత్త చూడడము, అక్కలేని కబుర్లు చెప్పుకోవడము, 12 1 గంటల వరకు కూడా పడుకోకుండా టైం వ్యర్థం చేయడము, ఉదయాన్నే పొద్దున లేవకుండా 9, 10, 10 గంటలు లేవడం, అప్పటిదాకా కూడా గుమ్మాలు కూడా తుడవకుండా, పనికి వెళ్లకుండా బద్ధకస్తుల్లా ఉండడము, ఇది దేవుని పిల్లల లక్షణం కాదు. ప్రేమ దేవుని వాళ్ళు చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారో. రాజా, నీకు నువ్వు మమ్మల్ని చంపేస్తానంటున్నావు, అయినా ఏం పర్లేదు, ఇందు గురించి మీ పచ్చి అవసరం లేదు, నీ ఇష్టం, నువ్వేం చేస్తావో చేసుకో, మీ మటుకు నువ్వు చెప్పిన ఈ బొమ్మకు మేము నమస్కరించము. నెక్స్ట్ సాగిలి కూడా పడవు, నీ ఇష్టం, నువ్వేం చేస్తావో చేసుకో. నువ్వు ఒక మాట చెప్పానంటే చూద్దాం. 17 వచనంలో రెండో లైన్, మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. రాజా, నువ్వు అగ్నిగుండంలో వేసేస్తానంటున్నావు కదా, నువ్వు అగ్నిగుండంలో పడేసినా ఆ అగ్నిగుండం తప్పించడానికి మేము నమ్ముకున్న మా దేవుడు జీవముగల దేవుడు, రక్షించడానికి సమర్థుడు. నెక్స్ట్ సమర్థుడు, మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఆయన రక్షిస్తాడయా, ఆ నమ్మకం మాకుంది, ఆ ధైర్యం మాకుంది. ఆయన రక్షిస్తాడు, రక్షించడానికి సమర్థుడు ఆయన. నీకుందా నమ్మకం, నీకుందా ధైర్యం? ఇదిగో నా కుటుంబంలో ఇన్ని సమస్యలు ఉన్నాయండి, నా కుటుంబంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయండి, ఎన్నున్నా పర్లేదండి, నేను జీవము గల దేవుని నమ్ముకున్నానండి, ఆయన నచ్చిన విధంగా బ్రతుకుతున్నానండి, ఆయనను మెప్పించే విధంగా నేను బ్రతుకుతున్నానండి, ఆయనే నా ప్రాణం అండి అని ఎప్పుడైతే నిర్ణయం తీసుకుని బ్రతుకుతావో ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న ప్రతి సమస్య నుంచి కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఈ నమ్మకం మీకు ఉండాలి. ఈ నమ్మకంతో నువ్వు ముందుకు కొనసాగాలి. ఈ నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ప్రేమ దేవుని వాళ్ళ తప్పిస్తాడు ఆయన. చూడండి ఎంత బాగా మాట్లాడుతున్నారు వీళ్ళు, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారు వీళ్ళు, ఈ నమ్మకం ఎంత గొప్పగా ఉందో చూడండి. ఆ నమ్మకం నీకు ఉందని అడుగుతున్నాను ఈరోజు. ప్రతి దానికి భయం, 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 భయం. అది కూడా భర్తలు మారిపోయాడు, భార్యలు మారిపోయింది, పిల్లలు మారిపోయారు, అసలు నా బ్రతుకనికి అర్థం కావట్లేదంటే నువ్వు దేవుని సన్నిధికి రా, నీకున్న బాధ దేవుని దగ్గర మొరపెట్టు, ప్రార్థన చేయండి. ప్రార్థన ఎందుకు చేయలేరు? బద్ధకం. బైబిల్ ఎందుకు చదవలేరు? బద్ధకం. దేవుని మందిరానికి ఎందుకు రాలేరు? బద్ధకం.
అక్కర్లేనివన్నీ చూడడానికి, అక్కర్లేని చెత్త చూడడానికి కూడా మీకు బద్ధకం ఉండదు. దేవుని మందిరం అంటే బద్ధకం, ప్రార్థన అంటే బద్ధకం, దేవుని పాటలు అంటే బద్ధకం, దేవుని మందిరం వాక్యం వినడం అంటే బద్ధకం. ఎక్కడ తీరతాయి సమస్యలు? తీరవు. ఇక్కడ వీళ్ళు అదే అంటున్నారు, బాబు రాజుగారు మీరు మమ్మల్ని చంపేస్తున్నా పర్లేదయ్యా, కానీ మమ్మల్ని రక్షించడానికి మా దేవుడు గొప్ప దేవుడు, నమ్మకస్తుడు, సమర్థుడు. సరే, సమర్థుడే. అయితే ఒక మాట చెప్తున్నాం, ఒకవేళ ఆయన రక్షించకపోయినా నువ్వు నమస్కరించమన్నా ఈ ప్రతిమకు మేము నమస్కారం చేయము. ఎందుకంటే ఒకవేళ మరణిస్తే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? పరలోకి వెళ్ళిపోతాం, మా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. కాబట్టి నువ్వు చెప్పే వీటి గురించి, నువ్వు చెప్పే ఈ శిక్ష గురించి, నువ్వు పెట్టే బాధల గురించి, నువ్వు పెట్టే శ్రమల గురించి భయపడవలసిన పని అయితే మాకు లేదు. ఎందుకంటే జీవము గల దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం. మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు ఉన్నతమైన వాడు, మా దేవుడు ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని లేవనెత్తేవాడు. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోని ఎవరి కొరకు కూడా భయపడవలసిన అవసరం లేదు. నువ్వు సాగిలి పడమన్నా నీ ప్రతిమకు మేము నమస్కరించవలసిన పని అసలే లేదు. ప్రేమ దేవుని వల్ల లేదు. అలాంటి గొప్ప స్థితిలో దేవుడు వాళ్ళు పెట్టాడు. రక్షించినా రక్షించకపోయినా, ఆయన కాపాడినా కాపాడకపోయినా, మేము నువ్వు నిలబెట్టిన ప్రతిమకు నమస్కారం చేయవలసిన పని మాకు లేదు అన్న మాట ఖచ్చితంగా చెప్పేశారండి. అలా చెప్పిన వెంటనే ఏం జరిగిందనంటే 18వ వచనంలో, రాజా నీ దేవతలను మేము పూజింపమనియు నువ్వు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించమనియు తెలుసుకునుము. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందిన వాడే షద్రక్ మేషక్ అబేద్నెగోలు అని వారి విషయములో ఆయన ముఖము వికారమాయెను గనుక గుండము ఎప్పటికన్నా ఏడింతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు తన సైన్యములతో నుండు బలిష్టమైన కొందరిని పిలిపించి షద్రక్ మేషక్ అబేద్నెగోలు బంధించి వేడిమి గల మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞయగా వారు వారి అంగీలు, నిలువుటంగీలు, పై వస్త్రములను, తగిన వస్త్రములను తీయకయే యున్న పాటున ముగ్గురిని వేడిమి గల మండుచున్న ఆ గుండములో పడవేసిరి. పడేశారు. ఆ వేడిని ఇంకా ఎక్కువ చేసేసారట. ఈ ముగ్గురిని పట్టుకెళ్ళి అందులో పడేశారట. చూడండి, దేవుడి గురించి నిలబడ్డారు వాళ్ళు. ఆ దేవుడి జీవముగల దేవుడు, ఆయనకే మేము ప్రార్థిస్తాము, ఆయనకే మేము నమస్కరిస్తాము, నువ్వు నిలబెట్టించిన బొమ్మకు మేము నమస్కరించేయండి. ఏం తెగింపండి.
ఏం తెగింపు వాళ్ళది, అది భక్తి అంటే. వాళ్ళు లేదనుకుంటారని, వీళ్ళు లేదనుకుంటారని, వాళ్ళది వీళ్ళది, వాళ్ళు మా ఇంటికి రాదు, వాళ్ళు మా పక్షం రారని చెప్పేసి వాళ్ళు పెట్టే వాటిని, వాళ్ళు ఇచ్చే వాటిని, వాళ్ళని ఏదో మనం మంచి చేసుకోవాలి నటిస్తూ నువ్వు తింటావు కదా విగ్రహాలు కనిపించినవి తినకు. వాళ్ళు దూరం చేయమని చెప్పట్లే, వాళ్ళని నువ్వు ప్రేమించొద్దని చెప్పట్లే, ప్రేమించు, కానీ నువ్వు దీక్ష తీసుకున్నావు. ఇదిగో ఇక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలు దీక్ష తీసుకున్నారు కాబట్టి మేము చేయకూడదయ్యా పని, మేము చేయమయ్యా అన్నారు. మరి నువ్వెందుకంటలేదు ఆ మాట? నా ప్రియ సహోదరి సహోదరులరా, గమనించండి, దేవుని యందు మీరు భయభక్తులు కలిగి అది నిత్యం ఒకేలా ఉండాలి. వేషధారణ భక్తి వద్దు, వేషధారణ జీవితం వద్దు. డైరెక్ట్ చెప్పండి, అమ్మ మేము మీరు తెచ్చే ఇవి మేము తినకూడదమ్మా, ఎందుకంటే మేము దీక్ష తీసుకున్నాం. మా దీక్ష మీ చచ్చేంత వరకు, మీ దీక్షలు ఉంటే 4 రోజులు 50 రోజులు ఉంటే అలా కాదమ్మా, మా దీక్ష చచ్చేంత వరకు కాబట్టి మిమ్మల్ని ప్రేమిస్తున్నాం. మీరు ఇంటికి పిలవండి, మీరు వండి పెట్టండి, ఏదైనా తింటాం, కానీ ఇలా విగ్రహానికి అర్పించినవి మేము తినకూడదు, అంతే. వేరే ప్రాబ్లం లేదు, మీరంటే మాకు ద్వేషం లేదు అని చెప్పండి, ధైర్యంగా చెప్పండి. ఇక్కడ వాళ్ళు ధైర్యంగా చెప్పారు, కానీ వీళ్ళు ఏం చేశారంటే అగ్నిగుండంలో పడేశారటండి. మరి దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఊరుకుంటాడా? ఏం చేశాడో రేపు ఉదయకాల సమయాన్ని మనం చదువుదాము. కానీ అంతవరకు ఒక ప్రశ్న మీకు, నువ్వు లోకంలో జీవిస్తున్నావు కదా, ఈ లోకంలో బ్రతుకుతున్నావు కదా, మరి దేవునికి మహిమకరంగా బతుకుతున్నావా? దేవుణ్ణి మహిమపరిచే విధంగా బ్రతుకుతున్నావా? దేవుని గణపరిచే విధంగా బతుకుతున్నావా? ఏ బ్రతుకు నీ జీవితంలో ఉంది? ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఇదిగో షద్రకు మేషాకు అబేద్నెగోలు ఇది ఒకటే మాట అన్నారు, నువ్వేం చేసుకున్నా పర్లేదయ్యా, నువ్వన్న ఆ ప్రతిమకి మేము నమస్కరించలేమయ్యా, ఎందుకంటే మేము జీవముగల దేవుణ్ణి నమ్ముకున్నాం, కాబట్టి మీరు ఏం చేసినా పర్లేదు, మేము దానికి సిద్ధం. మరి మీరు లోకాన్ని ప్రేమించకండి, లోకంలో ఉన్న వాటిని మీరు ప్రేమించకండి, లోకంలో ఉన్న సహోదరి సహోదరులు ప్రేమించండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించింది, అది నిన్ను నన్ను ప్రజలందరినీ. కాబట్టి ప్రేమ దేవుని వల్ల దేవుడు మనతో మాట్లాడిన మాట, నువ్వు ధైర్యం ఉందా లేదా? నువ్వు దేవుని యందు భయభక్తులుగా బతుకుతున్నావు కాబట్టి దేవునికి మహిమకరంగా ఉన్నావా లేదా? ఆలోచించండి, అర్థం చేసుకోండి. రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడేస్తే ఏం జరిగింది ఆలోచిద్దాము. దేవుని యొక్క భక్తులు గొప్పగా ఎదుగుదాము. ప్రార్థన. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రం తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలు ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మనం అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్.